హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన స్ప్రౌట్ నెట్వర్క్ సంబంధించిన ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగిందండి. మనం నేను చెప్పుకున్నాం కూడా, మనకు ఒక పన్నెండు గంటల లేదా ఒక ఇరవై నాలుగు గంటలు అయితే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ఎందుకంటే మన కమ్యూనిటీ అనేది రెండు లక్షలకి దగ్గర అయిందండి. రెండు లక్షల మంది కమ్యూనిటీకి అయితే జస్ట్ వన్ వీక్లోనే లక్ష నుంచి అయితే మనం బాగా ఫాస్ట్గా రావడం జరిగిందండి. సో దానికి సంబంధించిన ఒక స్పెషల్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఒక స్పెషల్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. దానివల్ల మనకి ఎంత బెనిఫిట్ ఉందో మొత్తం క్లారిటీగా చూస్తానని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మంది సభ్యులకి అయితే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. అందుకంటే ముందుగా అండి, మన యొక్క వాట్సాప్ ఛానల్లో ఎవరైతే జాయిన్ కాలేదో అందరూ జాయిన్ అయిపోయిన వీడియో వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. ఎందుకంటే special bonus links, special bonus information అన్నీ వస్తూ ఉంటాయండి. మీరైతే మిస్ అవ్వకూడదు అనుకుంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇంక దాంతోపాటు మన స్ప్రౌట్ నెట్వర్క్లో మైనింగ్ అనేది ఎలా చేసుకోవాలో చాలామందికి డౌట్ ఉందండి. సో క్లారిటీ తెస్తాను. మీరైతే ముందుగా యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత అండి ఈ విధంగా చూడండి, ట్యాప్ టు స్టార్ట్ ఎర్నింగ్ అని మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ట్యాప్ టు స్టార్ట్ ఎర్నింగ్ అని. సో దాని మీద అయితే మీరైతే ఇక్కడ నొక్కాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆ విత్తనానికి సంబంధించిన కలర్ అనేది మనకి రెడ్ రంగులో ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుందండి. ఇప్పుడైతే మనకి మైనింగ్ స్టార్ట్ చేసుకోవాలంటే అది గ్రీన్ అవ్వాలండి. సో అలాగే చెబుతాను. ఇప్పుడు చూడండి, మీకు ఎప్పుడైతే ఈ విధంగా ట్యాప్ టు స్టార్ట్ ఎర్నింగ్ అని కనిపిస్తుందో అప్పుడు దీని మీద ఇలా నొక్కాలండి. ఇలా నొక్కండి, మీకు ఏదో ఒక యాడ్ అయితే వస్తుంది. ఓకే అండి, చూసారు కదా, మనకైతే ఆ యాడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత పైన అయితే ఇంటూ వచ్చేసింది, ఇంటూ నొక్కేసాను. ఇక్కడ చూసినట్లయితే మన మైనింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇరవై మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే మనకి యొక్క మైనింగ్ అనేది ఆఫ్ అయితే కాదండి, మైనింగ్ జరుగుతూనే ఉంటుంది. మరొక వన్ డే తర్వాత అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మళ్ళీ వచ్చి ఇక్కడైతే మైనింగ్ అయితే చేస్తానండి, గమనించాలి. సో మీరందరూ కూడా ఈ విధంగా ఎవరైతే చేసుకున్నారో రెగ్యులర్గా మీరు కూడా కరెక్ట్గా మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను, గమనించండి అందరూ కూడా. మనమైతే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ స్ప్రౌట్ టోకెన్స్కి దగ్గర అయ్యామండి. ఓకే, పర్లేదు. ఇది కమ్యూనిటీ అనేది రావడం ఇంపార్టెంట్ అండి. మనకి ఎక్కువ కాయిన్స్ ఉన్నాయా తక్కువ కాయిన్స్ ఉన్నాయా నేనేం చూసుకోవట్లేదు. మీకు మాత్రం ఎక్కువ టోకెన్స్ రావాలి మాత్రం కోరుకుంటున్నాను నేనైతే. ఓకే అండి, చూసారు కదా, ఇక్కడ ఐదు వందల కాయిన్స్ అయితే ఎప్పుడైతే ఎర్న్ చేసామో మనమైతే ఒక కొత్త ర్యాంక్లోకి అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడైతే మనం బ్రోంజ్ బ్యాడ్జ్ అనేది అన్లాక్ అయితే అయిపోయింది. కంగ్రాచులేషన్స్ కూడా మనకి చెబుతున్నారండి, అంటే చిన్న ఎంకరేజ్మెంట్ అనమాట. ఐదు వందల కాయిన్స్ అయితే సంపాదించిన వాళ్ళకైతే. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. ఓకే, అక్కడ చూడండి ఐదు వందలు నా బ్యాలెన్స్ ఉంది. పైన స్టార్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, ప్రజెంట్ అయితే ఇక్కడ లెవెల్ వన్ వచ్చి స్నూబ్ అంటారండి, జాయిన్ అవ్వగానే అవుతారు. ఎప్పుడైతే ఒక హండ్రెడ్ సంపాదిస్తామో కాయిన్స్ అప్పుడైతే రూకీ అవుతాము. ఇప్పుడు ఐదు వందలు అయిపోయిందండి, నేను సంపాదించాను కదా మీ ముందే. సో ఇప్పుడైతే నేను ఆటోమేటిక్గా బ్రోంజ్లోకి అయితే వెళ్ళడం జరిగిందండి. సో ఈ విధంగా మన జర్నీ అనేది ముందుకైతే సాగాలని కోరుకుంటున్నానండి. మీకు కూడా మంచిగా ఫ్రీ ఆఫ్ ఎర్నింగ్లో మంచిగా మైనింగ్ జరిగి స్ప్రౌట్ కాయిన్స్ని పొందాలని కోరుకుంటున్నానండి. దయచేసి మీరు రెగ్యులర్గా మైనింగ్ చేసుకోండి, అంతమించి పనేం లేదండి. మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెబుతున్నాను, మంచి అమౌంట్ అయితే మనందరం కూడా విత్డ్రా చేసుకోబోతున్నాం, మీరు నేను అందరం కూడా. నేను ప్రాసెస్ కూడా వచ్చిన తర్వాత చెబుతున్నాను, సో గమనించాలి.
అయితేనండి ఇక్కడ మనకి ఆ అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. ఒకసారి మీకు చూపిస్తాను. మన ఎక్స్లోకి వెళ్దాము, అంటే ట్విట్టర్లోకి. ఇక్కడ వెళ్ళినట్లయితే మనకైతే చూపించిద్దండి. దానికి సంబంధించిన టైం పీరియడ్ ఏమిటి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి, బెనిఫిట్లు ఏంటి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందుకనే ఇక్కడ ఉన్నాను. సో చూడండి, ఈ విధంగా మనకైతే మనం ఒక లక్ష సభ్యుల్ని పొంది రెండు లక్షల సభ్యులకు చేరువలో ఉన్న సందర్భంగా ఒక గొప్ప మైల్ స్టోన్ అయితే మనం అందుకోబోతున్నాము. దీనికి కారణం అనేది మన కమ్యూనిటీ మాత్రమే. సో ఒక అడుగు ముందుకేయడానికి అయితే ఒక కొత్త ఫీచర్ని అయితే మనం తీసుకురాబోతున్నాము అని చెప్పారండి. దీంట్లో ఉన్న సమాచారం మొత్తం కూడా మీకైతే నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తానని గమనించాలి. ఓకే, ఇక్కడ చూసారు కదండి, ఈ పోస్టులుగా మనం గమనించినట్లయితేనండి, మా లక్ష మైలురాయిని ఇప్పుడు దాదాపు రెండు లక్షలకు జరిగిపోవడానికి మేము నిజంగా ప్రత్యేకమైన దాన్ని సృష్టిస్తున్నాము. సో మన కమ్యూనిటీ అనేది చాలా ఫాస్ట్గా బిల్డ్ అయితే అవుతుందండి. చాలామంది కూడా సార్ మనకి టెన్ సిఆర్ కమ్యూనిటీ రావడం ఇంపాసిబుల్ అంటున్నారండి. సో కాదండి, ఖచ్చితంగా ఇది పాసిబుల్లే. చూడండి, త్వరలోనే మనకైతే మంచి అమౌంట్ ఆఫ్ కమ్యూనిటీ రాబోతుంది. ఎంత కమ్యూనిటీ వస్తే అంత మనకి మంచిదండి. సో అప్పుడైతే క్రౌడ్ అనేది చాలా బాగా పెరుగుతుందండి, పెరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరం కూడా దీంట్లో భాగం కాబట్టి ఇన్కమ్ సోర్స్ అనేది మీకు నాకు అందరికీ ఉండాలి కాబట్టి చెబుతున్నానండి. ఇది టెన్ సిఆర్ టార్గెట్ అనేది మనకి వీలైనంత వేగంగా కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ చూడండి, యాప్లోని బ్యాడ్జ్ సిస్టమ్ ద్వారా ప్రేరణ పొందిన సొలానాలోని మేము మొట్టమొదటి స్ప్రౌట్ నెట్వర్క్ ఎన్ఎఫ్టీని సేకరణను ప్రారంభిస్తున్నాము. ఇదండి మనకి మన స్ప్రౌట్ నెట్వర్క్ వాళ్ళు అయితే ఎన్ఎఫ్టీని అయితే లాంచ్ అయితే చేయబోతున్నారు. ఎన్ఎఫ్టీని అయితే లాంచ్ అయితే చేయబోతున్నారండి. సో దీని గురించి కొంచెం బేసిక్ డీటెయిల్స్ మీకు చెప్పాలి. అసలు ఎన్ఎఫ్టీ అంటే ఏంటి? క్రిప్టోలో ఉన్న వాళ్ళకి కూడా, క్రిప్టో మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఎన్ఎఫ్టీ అంటే ఏంటో చాలా ఎక్కువ మందికి తెలియదు. సో ఒక్కసారి మీకైతే నేను క్లారిటీగా చెప్పేస్తానండి. ఎన్ఎఫ్టీ అంటే ఏం లేదండి, ఇక్కడైతే మనకి గూగుల్ చేశాను నేను. ఇక్కడ మనకి ఏం జరుగుతుంది, a unique digital identifier that is recorded on a blockchain and is issued to certify ownership and authority. అంటేనండి ఒక వ్యక్తి లేదా ఒక కమ్యూనిటీ లేదా ఒక సిస్టమ్ అండి, లేదా ఒక ప్రాజెక్ట్ లేదా ఒక కంపెనీ అనుకోవచ్చు. వాళ్ళైతే ఇక్కడ వారికి సంబంధించిన డిజిటల్ అసెట్స్ని అయితే లేదనుకుంటే ఒక డిజిటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఎన్ఎఫ్టీస్లో వాళ్ళైతే ఇక్కడ స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. దానికైతే విలువ అనేది మనకి మంచిగానే పెరుగుతుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి గమనించాలి, ఇది కొంతమంది వ్యక్తులు చేస్తారండి. మన భారతదేశంలోనే మనందరికీ తెలిసిన బాలీవుడ్ యాక్టర్ అమితాబ్ బచ్చన్ గారు కూడా వారైతే కొన్ని ఎన్ఎఫ్టీస్లో వారి యొక్క అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. సో చాలామంది కూడా మనకి క్రిప్టో మీద అవగాహన ఉన్న వాళ్ళైతే ఈ యొక్క ఎన్ఎఫ్టీస్లో వాళ్ళకి ఉన్న సమాచారాన్ని కానీ, లేదంటే వాళ్ళకున్న ఆస్తిని కానీ, వాళ్ళకున్న అసెట్స్ని కానీ స్టోర్ చేసి సంపాదిస్తారండి. దాని యొక్క వాల్యూ మార్కెట్లో పెరిగినప్పుడు అమ్ముకుంటారు. సో ఇదైతే గమనించాలి. ఇది ఒక స్టాక్ లాగా అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఎన్ఎఫ్టీ అంటే నాన్ ఫంగబుల్ టోకెన్ కాబట్టి దీనికి విలువ అనేది తరగదండి, పెరుగుతూనే ఉంటుంది. సో ఇదైతే గమనించాలి. కాబట్టి చాలామంది కూడా వారి యొక్క ఓనర్షిప్ని అయితే ఈ యొక్క ఎన్ఎఫ్టీలు అయితే స్టోర్ చేసుకొని లాభాల్ని పొందుతారు. సో ఇదైతే గమనించాలండి. సో ఈ ప్రాజెక్ట్ని మన యొక్క ప్రాజెక్ట్ వాళ్ళైతే మన ఇంటర్ మన స్ప్రౌట్ నెట్వర్క్ వాళ్ళు అయితే తీసుకొస్తున్నారండి. మనం కూడా ఓన్గా కొన్ని ఎన్ఎఫ్టీస్ని అయితే మార్కెట్లోకి అయితే లాంచ్ అయితే చేద్దాం అనుకుంటున్నారండి. సో దానికి సంబంధించిన డేట్స్ కూడా ఇచ్చేసారు. శుక్రవారం అక్టోబర్ పదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకండి. అక్టోబర్ పది మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మనకైతే రావడం జరుగుతుందండి. సో గమనించాలి ఈ పాయింట్ అనేది. ఆ రోజు మనకైతే లాంచింగ్ అనేది ఉంటుంది ఈ ఎన్ఎఫ్టీస్ అనేది. ఇంకో చిన్న విషయం అండి, ఇది పూర్తిగా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన ప్రక్రియ. ఇదంతా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అని నేను ఎక్కడ చెప్పనండి. ఎందుకంటే మన ఛానల్ ఏమేంటంటే మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా జీరో ఇన్వెస్ట్మెంట్తోనే మంచి మైనింగ్ సిస్టంలో పార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో మన వాళ్ళైతే కొంతమంది ఉంటారండి, అక్కడ ఒక రెండు లక్షల మందిలో అక్కడ ఎన్ఎఫ్టీస్లో ఇన్వెస్ట్ చేద్దామని ఒక ఇరవై వేల మంది అయినా అనుకుంటారండి. సో వాళ్ళ కోసం ఈ ఆప్షన్ మనకైతే అక్కర్లేదండి. సో దీని మినిమం ప్రైస్ ఎంత అంటే మినిమం ప్రైస్ ఎంత అంటే గమనించాలి, మినిమం ప్రైస్ ఎంత అంటే ఐదు వందల రూపాయలండి. అంటే సొలానా కాయిన్ ఉంది కదండి, సొలానా కాయిన్ మీకు తెలిసి ఉంటుంది, పంతొమ్మిది వేల చిల్లర అయితే ఉంది ప్రైస్ అనేది. దాంట్లో పునాది ధర అంటే మినిమం వచ్చేసి zero point zero two five Solana, అంటే మన ఇండియన్ కరెన్సీలో నేను చెక్ చేశాను, ఐదు వందల రూపాయలతో ఈ యొక్క ఎన్ఎఫ్టీని అయితే మనం బై చేసే అవకాశం అయితే ఉంటుంది. సో అదైతే గమనించాలండి. ఇది పూర్తిగా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన వ్యవహారం కాబట్టి చేయమని నేను ఎక్కడ మిమ్మల్ని అయితే ప్రోత్సాహం చేయనండి, గమనించాలి మీరు కూడా. అయితే ఇక్కడ ఏముందంటే వైట్ లిస్ట్ అని చెబుతున్నారు దీన్ని అయితే. White list equal to one entry. ఈ పోస్ట్ను రీట్వీట్ చేయండి, డబ్ల్యూఎల్ ఫారంను నేను నింపండి. సో ఇక్కడ స్ప్రౌట్ నెట్వర్క్ అకౌంట్ కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే మనందరం కూడా దీంట్లో ఒక పార్ట్ అవ్వాలనుకుంటే ఫామ్ అయితే ఇచ్చారు, ఫిలప్ చేసుకోవాలి. అది మనకు అక్కర్లేదు, నేనే చెబుతున్నాను, మనకు అవసరం లేదు. అయితే మీ డౌట్ రావచ్చు, సార్ ఇవాళ తీసుకురావడం వల్ల మనం దీంట్లో ఒక పార్ట్ అవ్వలేకపోతున్నాం కదా, ఇది డబ్బులతో కూడుకున్న వ్యవహారం కదా, మనకేమైనా బెనిఫిట్ ఉంటుందా అని మీరు అడగవచ్చు. ఒకటేనండి చెప్పేది, మన ప్రాజెక్టు, మన స్ప్రౌట్ నెట్వర్క్ ప్రాజెక్ట్ అనేది ఇలాగా పబ్లిక్తో కొలాబరేట్ అయ్యి పబ్లిక్తో బాగా సంబంధాలు పెంచుకొని వాళ్ళ యొక్క ఆస్తులను మన దగ్గర దాచుకోవడానికి అవకాశం ఇస్తున్నామండి ఎన్ఎఫ్టీ రూపంలో. సో ఇక్కడ మన సిస్టమ్ సంబంధించిన గుడ్ will అనేది మార్కెట్లో బాగా పెరుగుతుంది. గుడ్ will అనేది మార్కెట్లో ఎప్పుడైతే పెరుగుతుందో ఆ సిస్టమ్ సంబంధించి ప్రైస్ అనేది పెరుగుతుంది, ఆ సంస్థ నుంచి వచ్చే కాయిన్ యొక్క ప్రైస్ పెరుగుతుంది. సో మన స్ప్రౌట్ నెట్వర్క్ టోకెన్ అనేది మార్కెట్లో ఎప్పుడైతే లిస్ట్ అవుతుందో ఎక్కువ మంది అవుటర్స్ బయర్స్ అందరూ కూడా వచ్చి అయితే వీళ్ళు ఆల్రెడీ గతంలోనే ఎన్ఎఫ్టీస్ని లాంచ్ చేశారు, ప్రజలకు లాభాలను ఇచ్చారు అని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి మన యొక్క టోకెన్లో, మన స్ప్రౌట్ టోకెన్లో అయితే ఇన్వెస్ట్ చేస్తారండి. అప్పుడు మనకి అమ్ముకోవడానికి బయర్స్ చాలా వీలైనంత వేగంగా కనిపిస్తారు, మనకైతే ఇబ్బంది లేకుండా వాటిని విత్డ్రా కూడా చేసుకోవచ్చు. సో అదైతే గమనించాలి. దీనివల్ల ఒకటే అండి బెనిఫిట్, మన కమ్యూనిటీ అవుటర్స్ నుంచి కూడా బాగా పెరుగుతుంది, దాంతోపాటు అయితే మన స్ప్రౌట్ నెట్వర్క్ కమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. జస్ట్ వన్ వీక్లోనే డెబ్బై ఐదు వేలు అంటే చిన్న విషయం అండి, మీరు చెప్పండి. సో అయితే గమనించాలండి. మీరు ఆహ్వానించే ప్రతి కొత్త సభ్యుడి నుంచి ప్లస్ వన్ ఎంట్రీని సంపాదించండి. డబ్ల్యూఎల్ ఫారం పూర్తయిన తర్వాత స్వయంచాలకంగా ట్రాక్ చేయబడుతుంది. ఇది మనకేమన్నా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశం ఏమైనా ఉందని కూడా నేను చెక్ చేస్తాను. ఉందనుకోండి ఖచ్చితంగా ఫ్రీగా అయితేనే మనం ఎన్ఎఫ్టీలు తీసుకుందాం, డబ్బులు పెట్టి ఏది వద్దు. సో గమనించాలండి. ఇక్కడ డబ్ల్యూఏ ఫారంను పూర్తయిన తర్వాత స్వయంచాలకంగా ట్రాక్ చేయబడుతుంది. మేము దీన్ని ఎందుకు చేస్తున్నామంటే స్ప్రౌట్ నెట్వర్క్ను కమ్యూనిటీ ప్రధానంగా చేసుకుని నిర్మించారు. ఈ సేకరణ ధన్యవాదాలు చెప్పడానికి మరియు తిరిగి ఇవ్వడానికి మా మార్గం. స్ప్రౌట్ యొక్క ప్రారంభ వృద్ధిలో భాగం కావడానికి శాశ్వత చిహ్నం. మింట్కు ఇరవై ఐదు గంటల ముందు డబ్ల్యూఎల్ ముగిసివేయబడుతుంది. సో మనకి అక్టోబర్ తొమ్మిదో తారీఖు వరకు మనకైతే ఛాన్స్ అయితే ఉంది. ఈ ఫామ్ అనేది ఫిల్ చేసుకోవడం ద్వారా వీలైతే మనం ఎక్కువ మందిని రిఫర్ చేయడం ద్వారా మనకి ఫ్రీగా ఎన్ఎఫ్టీ సంపాదించుకునే అవకాశం ఉన్నట్లుగా మనకి చెబుతున్నారండి. సో వాటి గురించి కూడా నేను క్లారిటీగా కనుక్కొని ఇంకో వీడియో చేస్తాను. ఫ్రీ ఫార్మే ఫిల్ చేద్దాం, ఫ్రీదే, ఇక్కడ ఏది కూడా డబ్బులు పెట్టే మ్యాటర్ ఏమి ఉండదు మన దగ్గర. ఫ్రీగా ఫిల్ చేద్దాము, వచ్చిందనుకున్న ఎన్ఎఫ్టీ సంతోషంగా తీసుకుందాము, అది సెల్లింగ్కి ఇచ్చినప్పుడు అమ్మేసుకుందాం, క్యాష్ చేసుకుందాం. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా తెలపాలని కోరుకుంటున్నానండి. దాని గురించి అసలు ముందడుగు వేద్దామా, వదిలేండి సార్, మనకి ఇది డబ్బులతో కూడిన వ్యవహారంలా ఉందిగా, కొంచెం మనకు వదిలే అంటే వదిలేసేద్దాం, లేదు ఫ్రీగా ఏమన్నా వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా అనుకుంటే ఒక అడుగు ముందేసి నేను సమాచారం కొనుక్కొని మీకైతే వివరాలు కూడా అందిస్తాను. సో గమనించాలి అది. కాబట్టి ఆ యొక్క బ్లూ లింక్ అనేది ఫారం అయితే మనకి ఇచ్చారండి ఇక్కడ. దాన్ని బట్టి మనమైతే దీని గురించి కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా హెల్ప్ లేకుండా పెట్టుకోండి. పెట్టుకుందాం అనుకుంటే నేను ఒక వీడియో కూడా భవిష్యత్తులో చేస్తాను కొద్ది రోజుల్లోనే. దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ పోస్టర్ ఇదండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, లిమిటెడ్ ఎడిషన్ ఎన్ఎఫ్టీ కలెక్షన్. చూసారు కదా, చాలా లిమిటెడ్ అండి, ఎక్కువ కాలం ఏమి ఉండదంట. అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకైతే మధ్యాహ్నం అయితే రావడం జరుగుతుంది. సో అప్పుడైతే మనకైతే స్టార్ట్ కాబోతుందండి. లిమిటెడ్ ఎడిషన్, ఎక్కువ ఏం ఉండవు, విచ్చలవిడిగా కొన్ని మాత్రమే రిలీజ్ చేస్తారంట. వాటిని మనం కొనుక్కోవడం ద్వారా లాభం వచ్చిందనుకుంటే మనకు మంచిదే కదా. సో అదైతే గమనించాలి. మన కమ్యూనిటీ అనేది ఖచ్చితంగా బాగా పెరుగుతుంది. టెన్ ఇయర్ కమ్యూనిటీ అనేది కొంచెం ఆలస్యమైనా సరే పూర్తిగా అది నిజమవుతుందండి, నేనైతే బలంగా నమ్ముతున్నాను. సో మీ యొక్క ఒపీనియన్ కూడా నాకు చెప్పాలని కోరుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా వచ్చినట్లుంటే మైనింగ్ కూడా స్టార్ట్ చేసి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియోని గ్రూప్ సభ్యులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి వీలైతే. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా thank you.